నొసలు అరిగి పోయెరా. స్వేచ్ఛను అడిగి అడిగి గొంతులో తడి ఆరిపోయిందిరా. అరే మొక్కి మొక్కి నొసలు అరిగి పోయెరా. స్వేచ్ఛను అడిగి అడిగి గొంతులో తడి ఆరిపోయిందిరా. దేవుడా ఓ దేవుడా, నువ్వు ఉన్నవన్నది బూటకం. దేవుడా ఓ దేవుడా. ఆడ పాడలేరేమో, నేను పాడినా. దేవుడా ఓ దేవుడా, నువ్వు ఉన్నవన్నది బూటకం. నువ్వు ఉంటే పేదల బతుకులోన ఎందుకున్నది అంధకారం? మొక్కి మొక్కి వేల ఏండ్లుగా బాధ తీర్చని బండలో నిన్ను మొక్కినం. నువ్వు కదలికెరుగని రాయివన్న సంగతే మేం మరిసినం. సాటి మనిషిని మనిషే కాదనే మతములో మేం బతికినం. ఆ మతము పేరిట హింస పెడితే నువ్వే దిక్కని మొక్కినం. వేల ఏండ్లుగా నీ ఉనికి చాటని, వేల ఏండ్లుగా నీ ఉనికి చాటని దేవుడా ఓ దేవుడా. ఎంతగానో మంది తిట్టినా ఒక్కసారి అరే నేను ఉన్నవే అన్నాడా? అన్నాడా? వేల ఏండ్లుగా నీ ఉనికి చాటని దేవుడా ఓ దేవుడా. నువ్వు ఉన్నవన్న భ్రమల బతికే అంధకారమే మాదిరా. అరే మొక్కి మొక్కి. సర్వలోకము దైవాధీనము అన్న మాటెటు వాయరా. ఆ దైవమే ఒక మంతురానికి బందీగుండడమేందిరా? అరే మంత్రమేమో బాపనోళ్ళ చేతిలోన ఉందట. ఆ దేవుడే ఈ బాపనోళ్లకు గులామైపోయాడట. వేల మూఢ నమ్మకాల వలను విసురుతూ, మతము చిచ్చులు మనకు పెడుతూ మనుషులను విడగొట్టిరి. మొక్కి మొక్కి నొసలు అరిగి అరే మొక్కి మొక్కి నొసలు అరిగి పోయెరా, స్వేచ్ఛను అడిగి అడిగి గొంతులో తడి ఆరిపోయిందిరా. బాపనోళ్ళ కోమటోళ్ళ పూజకేమో పువ్వులు, ఆ పేదవాళ్ళ బతుకు మార్పుకు గొర్రెలు మేకలు గోసుడు. అరే బండలను మొక్కుతే బతుకు రాత మారితే సోదరా, పెద్ద కొండనే మొక్కేస్త పేదల రాత మార్చెయ్యాలిరా. చెట్టు పుట్టలు దేవుడంటూ మొక్కి పిచ్చినారురా. మరి సాటి మనిషిని హీనమని ప్రతి ఊరికవతల నెట్టిరా. అంతరిక్షములోకి రాకెటు జుయ్యుమంటూ పోయినా, దాని ముహూర్తాలకు బాపనోళ్ళు పేపర్లు దింపుడు ఆపెనా.
దాని ముహూర్తానికి బాపనోళ్ళు పేపర్లు దింపుడు ఆపెనా.
రంగురాలను ఉంగురాలను నమ్ముకుంటే సోదరా, అంకెల జిమ్మిక్కులంటూ ఆత్మహత్యలే చేసుకున్నారా.
అంకెల జిమ్మిక్కంటూ ఆత్మహత్యలే చేసుకున్నారా.
అంకెల జిమ్మిక్కులు అంటే సంఖ్యాశాస్త్రం. పక్క పొంటి 12 పెట్టుకో, వెనకాల 3 పెట్టుకో, ఆత్మహత్యలు చేసుకుంటలేరా సాఫ్ట్వేర్లు? చదువుకున్న విలువను తీయొద్దురా. ముక్త కంఠంతో గట్టిగా, చదువుకున్న విలువను తీయొద్దురా. చదువుకున్నవాడు మూర్ఖుడయ్యి మూఢనమ్మకాలో బతుకొద్దురా. అట్లా మీరందరూ కూడా మూఢనమ్మకాలను విసర్జిస్తారని, మంచి మానవతావాదులై విశ్వమానవాళి ప్రేమికులై ఉంటారని. ఇంకో పాట పాడుకుంటే మనం చంపని చెప్తారు. ఇంకో వదిలే, మా పూరం అభినవ్ మాట్లాడిన తర్వాత ఇంకో పాట.